అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మీరందరూ మనీ సినిమా చూసుంటారు, రామ్ గోపాల్ వర్మ గారిది. అందులో బ్రహ్మానందం గారు ఎంత అద్భుతంగా నటించారో పరేష్ రావల్ గారు కూడా అంతే అద్భుతంగా నటిస్తారు. ఏం చెప్తారంటే, ఇంత పెద్ద పిల్లి కిటికీలోంచి వచ్చేసి నన్ను భయపెట్టింది అని. అంత పెద్ద పిల్లి కిటికీ నుంచి ఎలా వచ్చింది సార్ అంటే, దానికి అంత పెద్దదని తెలియదు కదా చారి గారు అని చెప్పి. అలా సైఫ్ అలీ ఖాన్ గారు గడిచిన కొన్ని రోజుల్లో ఒక ఇంత పెద్ద పెళ్లి స్టోరీ ఒకటి చూపించారు. ఈ స్టోరీ విని అర్నబ్ గోస్వామి గారికి ఏం అర్థం కావట్లేదు, ఆయన కింద మీద పడి దొర్లుతూ ఉన్నారు. ఒరిజినల్గా స్టోరీ ఏంటి, అర్నబ్ గోస్వామి గారి బాధ ఏంటి అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఒరిజినల్గా స్టోరీ ఏంటంటే, బయటికి వచ్చిన స్టోరీ ఇమీడియట్గా సైఫ్ అలీ ఖాన్ గారిని కత్తితో ఎవరో పొడిచారు. ఇక్కడ వాళ్ళ పిల్లల్ని కాపాడడానికి సైఫ్ ఖాన్ గారు వెళ్ళి కత్తిపోట్లు 6 చోట్ల మెడ మీద, వెన్ను మీద, చేతి మీద బలంగా తగిలితే కత్తి కూడా మెడలో ఉండిపోతే దాన్ని ఆపరేట్ చేసి బయటికి తీశారు అన్నది బేసిక్గా ముందుగా బయటకు వచ్చిన స్టోరీ. ఓకే, బాగానే ఉంది. ఆ తర్వాత ఒకటి ఒకటి స్టోరీ మెల్లగా బయటకు వచ్చింది. ఏంటని సరే ఏం చెప్పారు అంటే, మొదటగా ఎవరైతే ఈ పని చేయాలనుకున్నాడో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన శరణార్థుడు మొత్తం మీద ఇక్కడ సెటిల్ అయ్యేవో 4 రకాల పేర్లతో 12 ఫ్లోర్లు పాక్కుంటూ పైప్ మీద నుంచి వెళ్ళి, ఎంత 12 ఫ్లోర్లు, స్పైడర్ మ్యాన్ మాత్రమే వెళ్ళాడు ఇంతవరకు సినిమాలో, సూపర్ మ్యాన్ కూడా వెళ్ళలేదు. స్పైడర్ మ్యాన్ తర్వాత ఈ బంగ్లాదేశ్ అనుకుంటా ఈ 12 ఫ్లోర్లు వెళ్ళింది. ఇది పాపం అర్నబ్ అడుగుతున్న మొదటి ప్రశ్న, సరే ఎవరు సార్ ఈ స్పైడర్ మ్యాన్ ఏంటి అని. అప్పుడు స్పైడర్ మ్యాన్ అలా 12 ఫ్లోర్లతో వెళ్ళిన తర్వాత సరే గొడవ పడ్డాడంట. గొడవ పడితే ఫుటేజ్ చూపించారు పోలీసులు, 6వ ఫ్లోర్లో చెప్పులు దొంగతనం చేస్తున్నట్టే. అంటే 12 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు, అంటే 6వ ఫ్లోర్లో వాళ్ళు చూపించిన ఫుటేజ్ ఒక మనిషి ఎక్కుకుంటూ పాక్కుంటూ వెళ్ళి చెప్పులు దొంగతనం చేసి వచ్చాడంట. ఇది ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా అసలు స్టోరీ ఎక్కడైనా మ్యాచ్ అయిందా? రెండోది, ఇంట్లో ఉన్న పని ఆవిడ చెప్తుంది కరీనా కపూర్ ఖాన్ ఇంట్లోనే ఉన్నారు అని. అంటే అర్నబ్ గోస్వామికి అర్థం కాని ప్రశ్న ఏంటంటే, ఈవిడ ఇంట్లోనే ఉన్నారా, మరి హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్లారు, ఈవిడ అసలు కనీసం రాను కూడా రాలేదు కదా అంటే, అప్పుడు వేరే వాళ్ళు వేరే స్టేట్మెంట్ ఇచ్చారు. రియా కపూర్ అని ఆమె చెప్తారు, లేదా ఆమె పార్టీలో ఉన్నారని. మరి పని మనిషి ఏంటి ఇంట్లో ఉన్నదని చెప్తుంది? అర్నబ్ గోస్వామికి ఏం అర్థం కాలేదు. ఇది రెండో విషయం. ఇక ఇంకాస్త ముందుకు వెళ్తే ఈ నిందితుడు ఎవరైతే దొరికారో తను సీసీటీవీ ఫుటేజ్లో చేతిలో ఎక్కడ బ్లడ్ కానీ ఎక్కడ ఏం లేదు. అంటే ఒక మనిషితో పెనుగులాడు జరిగి ఓ మనిషికి 6 కత్తిపోట్లు తగిలితే చేసినోడు కనీసం ఎక్కడ బ్లడ్ షర్ట్ మీద కానీ చేతి మీద కానీ ఎక్కడ ఏం లేదు. కొత్త బట్టలు వేసుకుని అలా నడుచుకుంటూ ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పక్కనే ఉన్న పార్కులో 2-3 గంటలు కూర్చున్నాడు. అప్పుడు పోలీసులు వెళ్ళి ఆయన అరెస్ట్. రే వింటున్నాం కదని చెప్పి ఏది పడితే చెప్తారా అని పాపం అర్నబ్ గోస్వామి వాడి బాధని గోడుని అలా వెళ్ళగొక్కుంటూ తిరుగుతున్నాడు పాపం. ఇది నెక్స్ట్ అర్థం కాని ప్రశ్న. సరే, ఆ తర్వాత ఆటోలో తీసుకెళ్ళారని అన్నారు. డాక్టర్ ఒక పేరు చెప్పాడు, ఒక అబ్బాయి ఇచ్చాడని, ఇబ్రహీం ఎవరో. అలాగే ఆటోలో ఉన్నవాడు అనుకుంటా ఇంకో పేరు చెప్పాడు, ఎవరో వచ్చారు తీసుకెళ్లారని. సరే, ఇంట్లో ఎన్ని కార్లు ఉంటే ఆటోలు ఎందుకు వెళ్ళారంటే కార్ డ్రైవర్ లేడు. ఓకే, మరి ఉన్న పిల్లలు మరి వాళ్ళు ఏమైనా తాగున్నారా వాడెవరు ఎందుకు లేని చెప్పి ఆటోలో తీసుకెళ్లారో తెలియదు. ఇలా బేసిక్గా అంటే అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చెప్తున్నారు అనేదానికి ఏ రకమైన సంబంధం లేదు. ఇన్ని కత్తిపోట్లు, ఇంత ఫ్లూయిడ్ వెన్ను దగ్గర అంతా ఇది చేస్తే మనిషి రెండో రోజే కోలుకోవడానికి చాలా రోజులు పడుతుందేమో అనుకున్నారు చాలామంది. రెండో రోజు లెగిచి అటు ఇటు తిరిగేస్తున్నాడు. మీడియా వచ్చేసాడు, ఆటో డ్రైవర్ దగ్గర ఫోటోలు తీసుకున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుంది ఎవరికి తెలియట్లేదు. సో అంటే ఇప్పుడు బేసిక్గా ఏంటి అర్నబ్ చేస్తున్న ప్రశ్న ఏంటంటే, అర్నబ్ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సరే సైలెంట్గా ఊరుకుంటే అప్పుడు ఇదివరకు సుశాంత్ సింగ్ రాజ్పుట్ చనిపోయినప్పుడులాగా వాళ్ళ ప్రైవసీ గాడిద గుడ్డు అది ఇది అని మాట్లాడుతుంటే అని చెప్పి ఊరుకుంటున్నారు. కానీ దానికి ఎంతమంది పోలీసులు, ప్రజాధనం ఎంతెంత ఖర్చు పెడుతున్నారు, దానికి మాత్రం క్వశ్చన్ చేయకూడదు. కేవలం ఏంటంటే వాళ్ళు పెద్ద కుటుంబం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ప్రైవసీకి అది నష్టం జరుగుతుంది కానీ మేము మాట్లాడకూడదు. రెండోది, ఎంత సెక్యూరిటీ ఉన్న ఒక బిల్డింగ్లో 12 ఫ్లోర్లు పాక్కుంటూ ఎవడరా వెళ్ళిపోయాడు వాడు, ఎంత స్పైడర్ మ్యాన్ అయితే మాత్రం. అలాగే మీరు 6వ ఫ్లోర్లో ఫుటేజ్ రిలీజ్ చేసి 12 ఫ్లోర్లో కత్తి పొడిచారు, 6వ ఫ్లోర్లో ఇదే అని చెప్తున్నారు. అసలు ఆ కత్తులు ఏంటి, ఆ పొడవడాలు ఏంటి, ఎవరెవరు పొడిచారు, ఎందుకు పొడిచారు, ఎవరు ఉన్నారు ఎవరు లేరు, వీటన్నిటిని ఎవడు చెప్తాడు? మరి వాటి సంగతి ఏంటి? అది బేసిక్గా క్లియర్గా అర్నబ్ అడుగుతున్న ప్రశ్నలు.
ఇవి తెలియకుండానే ఈ స్టోరీ అలాగే గడిచిపోద్ది. అయితే తొందరలో ఏమైనా సైఫ్ కరీనా మేము విడాకులు తీసుకుంటున్నాం అని కొన్ని రోజులు బయటకు వస్తే వాడికి నచ్చినట్టు వాడు ఈ స్టోరీని అనుకోవచ్చు. అదే మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.